ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా ఓటర్లకు డబ్బులు పంచడం తప్పు కాదా? రాజకీయాల్లో రెండుసార్లు మంత్రిగా చేసిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ఎన్నికలప్పుడే గిరిజనులు గుర్తు వస్తారని వైఎస్ఆర్సీపీ నాయకులు ఆరోపించారు. నెల్లూరు జిల్లా పొదలకూరులోని వైఎస్ఆర్సీపీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వాకాటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఓటర్లను ప్రలోభాలకి గురి చేసేందుకు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి డబ్బులు పంచుతూ అడ్డంగా దొరికిపోయారని ఎద్దేవా చేశారు.
ఈరోజు పొదలకూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి కారణం, ఈరోజు ఉదయం తెలుగుదేశం వారు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మా నాయకుడు ఏ తప్పు చేయలేదు, ఏదో ఆ రోజు ఎస్టీలకి పంచిన డబ్బులు ఈ సానుభూతిగా ఏదో వాళ్ళకి చెప్పులు లేకుండా ఇచ్చినాను అనే విధంగా చెప్పుకొచ్చినాడు. ఎన్నికల ప్రచారంలో అటు చేయకూడదు. ఆయనకు తెలుసు, ఒక సీనియర్ పొలిటీషియను చంద్రమోహన్ రెడ్డి గారు పొలిట్ బ్యూరో సభ్యుడు, రెండుసార్లు రాష్ట్రానికి మంత్రిగా చేశాడు. ఎన్నికల కోడ్ పడిన తర్వాత ఎవరైనా డబ్బులు ప్రజలకి నేరుగా అందజేయడం జరుగుతుందా? అది నీకు తెలియదా? నువ్వు తెలిసి చేసావా తెలియక చేసావా అనేది పక్కన పెడితే నీకెప్పుడు ఎస్టీలు గుర్తుకు రాలేదా? ఎన్నికలప్పుడే గుర్తొచ్చారా నీకు? దాదాపు మీరు ఎన్నికలప్పుడు మాత్రం వస్తారు, ఇటువంటి చేసి మీ పబ్బం కట్టుకొని పోతారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. నీకు అన్నీ తెలిసి కూడా ఓటర్లు ప్రలోభ పెట్టడానికి మీరు డబ్బు ఇచ్చింది కాక ఈరోజు మీ వాళ్ళ చేత మా నాయకుడు మంచోడు, మా సానుభూతిగా వాళ్ళకి ఏదో అవసరమైతే ఏదో ఖర్చులకు ఇచ్చినట్టు అని చెప్తున్నారు. కాదు, మీరు ఎన్నికల ప్రచారంలో మీరు డబ్బులు పంపిణీ చేసి అడ్డంగా దొరికి ఈరోజు మళ్ళీ మీరు మాట్లాడుతున్నారు, చాలా తప్పది. అభివృద్ధి గురించి మాట్లాడారు మీ నాయకులు. అభివృద్ధి విషయంలో మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఒక్కసారి మా సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ మొత్తం చూడండి. వీధి వీధికి రోడ్డు, వాడ వాడకు రోడ్డు, ఊరు ఊరుకు రోడ్డు, ఏ ఊరు కనెక్ట్ ఒకటి, ఈ ఊరు నుంచి ఆ ఊరికి కూడా కనెక్ట్ ఒకటి, తారు రోడ్డు లేదా సిమెంట్ రోడ్డు వేసే పరిస్థితి వేసినారు కూడా. ఇళ్ల మీద పోతున్న 33 కేవీలు అయితేవి, 11 కేవీలు అయితేవి, ఎప్పటి నుంచో తీలేనివన్నీ తీసి చరిత్ర సృష్టించాడు. 50 ఏళ్ళ చరిత్రలు తీలేనివి. అభివృద్ధి అంటే ఇది. రెండుసార్లు మంత్రి పదవి వస్తే నువ్వు చేయలేక ఈయన చేస్తుంటే అభివృద్ధి విషయంలో కూడా మీరు మాకు పోటీ పడతారా? ఒక్కసారి మనం మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ 5 ఏళ్ళు జరిగిన అభివృద్ధి అంతకుముందు ఎవరు కూడా చేయని పరిస్థితి. గోవర్ధన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మాకు ఒక దేవుడు వచ్చాడు మా కాన్స్టిట్యున్సీకి. మా అదృష్టం చేసుకుంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు వచ్చారని ఇక్కడ ప్రజలు భావిస్తారు. ఎవరు అడగబల్లే పలానా పని కావాలని, ప్రతి పని ఆయనకే తెలుసు, చేసి పెడతాడు. ప్రజలకు ఎప్పుడు అవసరం అవుతుందో, ఏ పని చేయాల్సి వస్తుందో తెలుసుకుని చేసి పెడతారు. ఒక్క రైతు 5 ఏళ్లలో పోలీస్ స్టేషన్కి ఎక్కాడా నీళ్లు కావాలని? బాగా ఆలోచించండి. నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ప్రతి కాలం మీద పోలీసులే, కొట్లాట్లే రైతులు. అభివృద్ధి అదే అభివృద్ధి. మా టైంలో, మా గోవర్ధన్ రెడ్డి గారి టైంలో 5 ఏళ్ళు ఒక్క రైతు చెరువు గట్టుకెక్కాడా ప్రతి చెరువు నిండింది. అది చేసే పద్ధతి ఎలా చేయాలా, ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడాలా, రైతులకు ఏ విధంగా చేయాలి, మహిళలకు ఏ విధంగా చేయాలి, పేదలకి ఏ విధంగా వాళ్ళని ఆదుకోవాలి అనే ఉద్దేశం ఉన్న ఆయన.
ఎక్కడైనా ఉన్నారు మీరు? ఎక్కడో దాంకున్నారు. బెంగళూరులో ఉండేదో తెలియదు, హైదరాబాద్లో ఉండేదో తెలియదు. మా నాయకుడు కరోనా కష్టకాలంలో ప్రజలకి అవగాహన కల్పిస్తూ వాళ్ళకి ఏదైనా అవసరమైతే కూరగాయలు అయితే నిత్యావసరాలు సరుకులు పంపిణీ చేస్తూ, ఎస్టీలకైతే ప్రభుత్వం నుంచి 1000 రూపాయలు నిత్యావసర సరుకులు ఇస్తే కార్డు లేని వాళ్ళకి అది ఇవ్వకూడని పరిస్థితి. సొంత నిధులు 1000 రూపాయలు వెచ్చించి కొన్ని వందల కుటుంబాలకి ఇచ్చినాడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు 1000 రూపాయలు చొప్పున. మరియు వాళ్ళకి కూరగాయలు కూడా ఇచ్చారు. ఇస్తూ వాళ్ళకి మాస్కులు అయితేవి శానిటైజర్ ఇచ్చి వాళ్ళకి మళ్ళీ అవగాహన కల్పించారు, వాళ్ళలో చైతన్యం కలిగించాడు. అది ఆయన చేసిన పని. ఎలక్షన్ వచ్చి ఎలక్షన్కి ఒక్క నెలకు ముందు లోపలనే, అంటే 10 రోజులు 15 రోజులు ఉండగా మీరు డబ్బులు పంపిణీ చేశారంటే అది ఎలక్షన్ కోసం మీకోసం చేసినట్టే కదా, ప్రజలని ఓటర్లని మీరు మభ్యపెట్టినట్టే కదా. అది మా నాయకుడు ఇప్పుడు నుంచి కాదు, 5 సంవత్సరాల మంత్రి అయినప్పటి నుంచి కష్టపడుతూ ఆయన ప్రజలకు చేదోడు వాదుగా ఉంటూ ముస్లిమ్స్కి అయితేమి, ఎస్సీలకి అయితేమి, ఎస్టీలకి అయితేమి ఆయన ఏదైతే చేయగలిగాడో అది స్వచ్ఛందంగా చేయగలిగాడు. ఆ పని మీరు ఎప్పుడు చేయలేరు. మీరు ఇది కప్పిపుచ్చుకోవడానికి, మీరు చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి మాట్లాడిన తీరే కానీ ఇది మీరు ఏ విధంగా అయినా మంచి పని చేసేయడానికి కాదు మీరు మాట్లాడట్లేదు. ఆ చేసిన తప్పు పని, ఆ కేసు కట్టిన దాన్ని తప్పుకోవాలని తప్పించాలని ప్రయత్నం చేస్తున్నారు. అది ఇప్పటికే లేటుగా కట్టారు. అది గుర్తించే మా నాయకుడు మళ్ళీ 2-3 సార్లు ప్రశ్నించారు ఆర్ఓ గారిని. ఖచ్చితంగా ఎప్పుడు చేయాల్సిన పని చేయాల, కొన్ని రోజులు లేటుగా చేశారు. అది కూడా ఆ కేసు అప్పుడే కట్టుండాలి, అప్పుడు ఇంకా బలంగా కూడా ఉండేది. కనపడుతుంది కదా చేతికి డబ్బులు ఇచ్చి వాళ్ళు పంచేది కూడా. అది చేయించా? అంత సీనియర్ నాయకుడు మీరు చేసే పద్ధతి కరెక్ట్ కాదు. మళ్ళీ మీ వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడించి దాంట్లో మళ్ళీ అభివృద్ధి అని పెట్టారు. అభివృద్ధి గురించి చర్చించాలంటే మీరు ఎక్కడ అభివృద్ధి చేయాలా? ఎక్కడైనా పొదలకూర్లు మమ్మల్ని అడగబడదు, ప్రజల్లో కూర్చోబెట్టండి. అటు ఒక వైపు ప్రజలు ఈ వైపు ప్రజలను కూర్చోబెట్టి మాట్లాడగల అభివృద్ధి విషయం చెప్తారు. కాబట్టి మీరు చేసిన తప్పును కప్పుపుచ్చుకోవడానికి మాట్లాడిన విధంగానే ఉంది. కానీ ఇది ఎలక్షన్ కమిషన్ ముందు ఇది కాదు, ఇది తప్పు చేశారు అని ఒప్పుకోకుండా దాన్ని మీరు మళ్లించడానికి చేస్తున్న ప్రయత్నమే కానీ ఇది మీరు చేసిన తప్పు. ఒక సీనియర్ నాయకుడిగా ఉండి, ఇంత పెద్ద నాయకుడు మీరు 2 సార్లు మంత్రిగా ఉండి డబ్బులు నేరుగా పంచడం అనేది ఎలక్షన్ కమిషన్ మరొకసారి దీన్ని కూడా మరీ ఎక్కువగా పరిశీలించాలని కోరుకుంటున్నాను.